ఏపీలో కూటమి ప్రభుత్వం అరాచక పాలనపై మాజీ ఎంపీ, వైఎస్సార్సీపీ నేత మార్గాని భరత్ ప్రశ్నల వర్షం కురిపించారు. కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల నిహారికను పరామర్శించిన మార్గాని భరత్ మీడియాతో మాట్లాడారు. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం అరాచకాన్ని నిలదీశారు భరత్. ఏపీలో గడిచిన ఏడాది కాలంగా అటవీ ఆటవిక రాజ్యం నడుస్తుంది. ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రథమ పౌరురాలి పై దాడి చేయడమంటే ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ పనిచేస్తుందా? జడ్పీ చైర్పర్సన్పై టీడీపీ గూండాలు హత్యాయత్నం చేసి చేసినట్లుగానే మేం భావిస్తున్నాం. టీడీపీ గూండాలు దాడి చేస్తుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర పోషి వహించడమే వహించడమేంటి? గతంలో పూనకం వచ్చినట్లు ఊగిపోయిన పవన్ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? టీడీపీ బీసీల పార్టీ అని చెప్పుకుంటుంది. ఒక్క బీసీ మహిళపై దాడి జరిగితే మీరేం చేస్తున్నారు? దాడి చేసిన దాడి చేసి తిరిగి జడ్పీ చైర్పర్సన్పై పర్సన్ భర్తపై కేసు నమోదు చేయడమేంటి? చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను ప్రశ్నిస్తున్నాం. జడ్పీ చైర్పర్సన్పై దాడి చేశారని పోలీసులకు ముందే తెలుసు. ఇదంతా స్పాన్సర్డ్ ప్రీ ప్లాన్డ్ దాడిలా కనిపిస్తుంది స్పాట్ కనిపిస్తుంది. ఏడాది కాలంగా వైఎస్సార్సీపీ నేతలు, కార్యకర్తలపై ఏ రకంగా దాడులు చేస్తున్నారో అంతా గమనిస్తున్నారు. వైఎస్సార్సీపీ నేతలపై దాడులు చేస్తే ప్రజలు ఎలుగు ఎందుకు ప్రశ్నించరని ఒక అజెండాగా టీడీపీ వ్యవహరిస్తుంది. ఎల్లకాలం మీ ప్రభుత్వమే ఉండదని అనుకోవద్దు. రేపు మా ప్రభుత్వం వస్తే పరిస్థితులు ఎలా ఉంటాయో ఓ సారి ఆలోచన చేయండి. ఏడాది కాలంలోనే మీపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఇక ఎన్నికలు జరిగితే డిపాజిట్లు కూడా వస్తాయో లేదో చూసుకోండి. ప్రభుత్వం ఇప్పటికైనా బా బాధ్యులపైన చర్యలు తీసుకోవాలి. బీసీ మహిళపై జరిగిన దాడికి నిరసనగా బీసీ సంఘాలన్నీ బయటికి రావాలి అని సూచించారు మార్గాని భరత్.